This is not our life. ఇంకా మనకి తర్వాత జీవితం ఉంది. కనుక ప్రియులారా, మీరు పరదేశంలో యాత్రికులనై ఉన్నారని ఉన్నారు కనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించి, ఆత్మకు విరోధంగా పోరాడే శరీరాశను విసర్జించి అన్యజనులు మిమ్మును ఏ ఏ విషయాల్లో మరి దుర్మార్గులను దూషింతురో ఆ విషయాల్లో మీ సత్క్రియను వారు చూసి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచినట్టు వారి మధ్యన మంచి ప్రవర్తన గలవారై ఉండవలెను అని అపోస్తలుడైన పేతురు విశ్వాసం హెచ్చరించడం మనం చూస్తున్నాం. అయితే మరి విశ్వాసుల్ని హెచ్చరించే స్థాయికి పేతురు ఉన్నాడా అని ఆలోచించినప్పుడు పేతురు జీవితము ఎంతో ఒడిదుడుకులతో కూడిన జీవితంగా మనం గమనిస్తాం. ఎందుకంటే యేసుప్రభు వారు రమ్మంటే పరిగెత్తుకుంటూ వచ్చాడు. యేసుప్రభు వారు నువ్వు ఇలా చేస్తావంటే అవును ప్రభు టక్ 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 మాట్లాడేవాడు. అంటే చాలా ఆవేశపరుడు, తర్వాత మరి ఇంపల్సివ్ నేచర్, బలహీనుడు. తర్వాత ఏంటంటే ఆలోచన అనేది ఒక క్షణం ఆలోచించడం అనేది లేదు, నాకులాగా ఎక్కువ మాట్లాడతాడు అనమాట. కనుక అపోస్తలుడైనటువంటి పేతుర్ని మనం చూసినట్టయితే నలుగురు సువార్తికులు ప్రభువారి శిష్యులు రాశారు. మత్తయి, మార్కు, లూకా, యోహాన్లో మనం చూస్తే యోహాను సువార్తలో చాలా clear interaction, encounter with Peter, యేసు ప్రభు వారు ఎలా ఎన్కౌంటర్ చేశారో మనకు తెలుసు. కాబట్టి ఇక్కడ మనం చూసినట్టయితే ఇరవై యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం కనుక మనం గమనించినప్పుడు ముందుకు మనం వెళితే యేసు ప్రభువారు ఇది లోకంలో నన్ను గూర్చి ఏమనుకుంటున్నారు అంటే కొంతమంది ప్రవక్త అన్నారు, కొంతమంది ఏమో దేవుని కుమారుడు ఉంది, కొంతమంది ఏమో నీవు మరి ఏలియా అంటున్నారు అని అన్నప్పుడు పేతురు మరి నువ్వేమనుకుంటున్నావు అన్నప్పుడు నువ్వు సజీవుడైన దేవుని కుమారుడు అయిన క్రీస్తు అని చెప్తాడు. అంటే దేవుని యొక్క రెవల్యూషను అంటే పేతురు గారిని దేవుడు సృష్టి ఆదిలోనే ఏర్పాటు చేసుకున్నారు, ఒక బండ రాయని. అందుకే ఆయనకి మరి నువ్వు ఇక నుంచి సీమోను అనబడవు, పేతురు అనబడతా, పెత్రో రాయి అంటావు, ఈ బండ మీద నా సంఘాన్ని కడుతున్నాను, నీకు తాళాలు ఇస్తున్నాను, నువ్వు వేటిని బంధిస్తే బంధిస్తాను, నువ్వు వేటిని ఓపెన్ చేస్తే వాటిని ఓపెన్ చేస్తాను. సర్వాధికారము పేతురికి ఇచ్చినట్టుగా మనం గమనిస్తూ ఉన్నాం. అది ఇచ్చినా కూడా ప్రభువారిని మూడున్నర సంవత్సరాలు శిష్యులందరిలో పెద్దవాడు, పెత్తనం చేస్తూ ఉండేవాడు. కానీ యేసు ప్రభువారిని అంగీకరించిన తర్వాత కూడా ఆయన జీవితంలో పెద్ద మార్పు రాలా.
ఎందుకంటే ఆయన ప్రధానమైన వృత్తి చేపలు పట్టే కా జాలరి కనుక చేపలు పట్టడంలో చాలా ఎక్స్పర్ట్ పేతురు. కానీ ఇప్పుడు ప్రభువారు ఏమని పిలిచారు? నువ్వు చేపలు పట్టే జాలరుగా ఉండవు, ఇక్కడి నుంచి మనుషులు పట్టే జాలరుగా నిన్ను మారుస్తాను అన్నప్పుడు, అవును ప్రభువా నేను చేసేస్తాను అన్నాడు. కానీ ప్రభువారు ఏదైనా చెప్పినప్పుడు, ఆయన మరణం గురించి చెప్పినప్పుడు, అబ్బే ప్రభు అలాంటి దూరం అవును గాక, ఎందుకంటే నువ్వు కాదు, నువ్వు నీకు అవ్వకూడదు, నీకేమైనా అయితే నేనున్నాను, అబ్బే నీకేమైనా జరిగితే నా ప్రాణం పోయినా నేను పడతానంటే ప్రభువారు నవ్వుతూ ఉంటారు. సతానా ఎక్కువ మాట్లాడుతున్నావు, ఇప్పుడే నువ్వు నన్ను ఎవరో ఎరుగు అని బొంకే పరిస్థితి ఉంది అని చెప్తారు. కనుక ఈరోజు మనం చూసినట్టయితే పేతురులో దేవుని పట్ల అచంచల విశ్వాసం ఉంటుంది. అంటే ఎటు ఆయన గాలి వీస్తే అటు ఊగిపోయేటువంటి గడ్డి పరక లాంటి వాడు అనమాట. అంటే రీడ్ అంటారు చూడండి, మంచి నీటి చెరువుల దగ్గర పచ్చటి గడ్డి మలుస్తుంది అంత ఎత్తుగా, అది గాలి ఎటిస్తే అటు ఇలా ఇలా పడిపోతుంది, రీడ్ అంటారు. అది ఆ గడ్డి ఆ పరక ఎలాగా అటు ఇటు వంగిపోతుందో పేతురు గారి జీవితం కూడా అలా ఉండేదన్నమాట. ప్రభువారు నీటి మీద నడవటం చూసి ముందు భయపడతాడు, తర్వాత ప్రభువా నేను కూడా నడవటానికి అవకాశం అంటాడు. సరే ప్రభువాని చూస్తూ నాలుగు అడుగులేస్తాడు, సడన్గా నేనే కాబట్టి నడుస్తున్నాను అనుకుని కిందకు చూడగానే మునిగిపోతాడు. అప్పుడు భయపడిపోతాడు, అయ్యో ప్రభువా నన్ను కాపాడమని. కనుక వెరీ ఈ వాజ్ లైక్ ఏ గాలి ఎటు పీడిస్తే అటు కొట్టుకుపోయేటువంటి గడ్డి పరక లాంటి జీవితం కలిగిన వాడు పేతురు. కనుక ఇక్కడ మనం చూసినట్టయితే యేసు ప్రభు వారు పేతురు యొక్క నాయకత్వాన్ని ఎలా బలపరుస్తున్నారు అన్నది మనం ఆలోచించినట్టయితే, పీటరు మరి యేసు ప్రభు వారు చనిపోయిన తర్వాత లోపలికి వెళ్ళి దాక్కున్నాడు. ప్రభువారు ఎవరో తెలియదని ఆ యొక్క ప్రధాన యాజకుని ఇంటి దగ్గర పనివారు చెప్పినప్పుడు అబ్బే నాకు ఆయన తెలియదు అని చెప్పి మూడుసార్లు ప్రభువారిని తెలియదని ఒట్టు పెట్టుకోవడానికి, అబద్ధాలు చెప్పడానికి, శపించడానికి ప్రభువారు చెప్పినట్టుగానే చేశాడు. అయినప్పటికీ నేను నీకు తోడుగా ఉంటాను, లేకపోతే నీ సాతాను నిన్ను జల్లెడి పట్టేస్తుందని ముందే ప్రభువారు చెప్పారు. కనుక ఆ ప్రభువారు చెప్పిన మాటలు విని ఆ తర్వాత ప్రభువారు చూశారు. అంత శ్రమలో కూడా పేతురు వైపు చూసినప్పుడు పేతురు కళ్ళు ప్రభువారి కళ్ళతో కలిసి హృదయమంతా గాయమైపోయింది. గాయమైపోయి తట్టుకోలేక, ప్రభువా నేను నేను అబద్ధం ఆడాను, నువ్వు చెప్పినట్టుగానే నేను చెయ్యను అలాంటిదని చెప్పి చేశాను అని పశ్చాత్తాపడి బయటకు వెళ్ళిపోయి ఏడవటం మొదలేశాడు. అయినప్పటికీ కూడా మళ్ళా యేసుప్రభు వారు చనిపోయిన తర్వాత కనబడటం, ఆ పునరుద్ధాన దర్శనము, ఆ యొక్క మగ్దలేని మరియా వాళ్ళందరూ వచ్చి చెప్పటము, అవి నమ్మాడు. ప్రభువారితో మాట్లాడిన అనుభవం ఉంది. మళ్ళా తిరిగి యథావిధిగా వ్యాపారానికి వెళ్ళిపోతాడు.
మనం కూడా అలాంటి వాళ్ళం, చాలా బలహీనం. ఎందుకంటే ఏదైనా కష్టం వస్తే వెంటనే ఎంతవరకు ప్రభువా ప్రభు అంటాం, క్షణంలో విడిచిపెట్టేస్తాం. పేతురు కూడా అలాగే విడిచిపెట్టేశాడు ప్రభువారిని. విడిచిపెట్టి, అబ్బాయి నేను మరి రేవుకి వెళ్తున్నాను చేపలు పట్టుకోవడానికి, మీరు వస్తారంటే మిగతా వాళ్ళు ఏడుగురు కూడా ఆయన ఫాలో అయినట్టుగా మనం చూస్తాం. అప్పుడు ప్రభువారు ఎన్కౌంటర్ చేస్తారు, బీచ్ ఎన్కౌంటర్ అనమాట. ఎలాగా అంటే కనుక అక్కడ తెలిసిపోయింది ప్రభువారికి, పేతుర్ని ఇప్పుడు ఎంకరేజ్ చేయాలి. నేను ఎలా ఎంకరేజ్ చేయాలి? అందరి ముందు ఒప్పించాలి. కనుక ప్రభువారు ఏం చేశారంటే, మనం ఇరవై ఒకటవ యోహాను రాసిన పత్రిక ఇరవై ఒకటవ అధ్యాయం కనుక మనం చూసినట్టయితే అక్కడ పేతురుతో ప్రభువారు మాట్లాడడం మనం చూస్తాం బీచ్ సీన్లో. Jesus led Peter through an experience that would remove that cloud of his denial. ప్రభువారిని నేను శపించాను అనే మనసు మనసులో ఒక గిల్ట్ ఉండిపోయింది, ఆ వేదన ఉండిపోయింది, ఒక తప్పు చేశాననే భావం ఉండిపోయింది. కాబట్టి నేను ఇంకా సేవకు అర్హుడిని కాదు, నాకున్న పరిస్థితుల్లో చూస్తే ఈ యొక్క రోమన్ సైనికులు రాను వారు ఇబ్బందులు పెడుతున్నారు, శిక్ష పెడుతున్నారు, కాబట్టి చంపేస్తారు, నా కుటుంబాన్ని నేను పోషించుకోవాలి కాబట్టి అని తిరిగి చేపల వృత్తికి అంకితం అయిపోతున్నటువంటి సమయంలో యేసుక్రీస్తు వారు ఆ యొక్క గలిలయ సముద్ర తీరాన్ని నిలబడి, ఆ పిల్లలారా తినడానికి ఏమైనా ఉందా అని ప్రభువారు అక్కడ అడగటం మనం గమనిస్తూ ఉన్నాం. కనుక ఒకసారి మీరు యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం కనుక చూసినట్టయితే ప్రభువు వారు ఏ విధంగా బలపరిచారు, ఆ తర్వాత అపోస్తుల కార్యాల్లో అద్భుతంగా బలవంతుడైనటువంటి దైవ సేవకుడిగా మరి పేతురు గారు ఎన్ని అద్భుత కార్యాలు చేశారు, దేవుని కొరకు ఎంత గొప్ప సాక్ష్యాన్ని పలికారు, పరిశుద్ధాత్మ దేవుని ప్రవచనాలు అభిషేకం అందుకునేటంత గొప్పవాడైపోయాడు. ఆయన ఏమి పెద్ద చదువుకోలేదండి, మనకులాగా డాక్టరేట్లు డిగ్రీలు పెట్టుకోలేదు. ఆయన కేవలం చేపలు పట్టేవాడైనప్పటికి కూడా తాను చూసింది, నమ్మింది, ప్రభు వారితో అనుభవించింది ఖరాఖండిగా ధైర్యంగా వారికి చెప్పడం అనేది చేసుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆయన మీ దగ్గర ఏమైనా ఉందా అంటే రాత్రంతా వలపట్టాం, మాకేమీ దొరకలేదు అని చెప్తారు. చెప్పినప్పుడు మీరు దోణి కుడి ప్రక్కన వల వేయండి అని చెప్పినప్పుడు వల వేస్తే వారికి విస్తారమైన చేపలు పట్టబడ్డాయి. కనుక ఆ చేపలు చూడగానే మళ్ళా నార్మల్ అయిపోయాడు పేతురు. పరిగెత్తుకుంటా దుమికి, సముద్రంలో దుమికి ప్రభువారి దగ్గరికి వచ్చినట్టుగా మనం చూస్తాం. అయితే ప్రభువారు మరి ఆ భోజనం చేసిన తర్వాత సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడైన సీమోను, వీరికంటే అత్యధికంగా నన్ను ప్రేమిస్తున్నావా అని అడుగుతాడనమాట. ఎందుకు అలాగ అడిగాడు అని కనుక మనం చూసినట్టయితే, ప్రభువు వారు అతన్ని ఎందుకు ఆ విధంగా మాట్లాడుతున్నారు అని కనుక మనం అడిగినట్టయితే, యోహాను సువార్తలో మనం సీమోను ఎలాగా దేవునికి సమాధానం చెప్పాడో మనం గమనిస్తూ ఉన్నాం. ఒకటి ఏంటంటే, నేను ప్ర మొట్టమొదటిసారి అడగగానే నువ్వు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అని అడిగితే, అవును ప్రభువా నేను నిన్ను ప్రేమిస్తున్నాను చాలా ఈజీగా చెప్తాం కదా. మనం ఎవరైనా మనల్ని అడిగితే నువ్వు ప్రేమిస్తుంటే అబ్బాయి నేను ప్రేమించట్లేదు నువ్వు అంటే అసహ్యమని ఎవరు చెప్పడు. అలాగే పేతురు కూడా చక్కగా అవును ప్రభువా నీకు తెలుసు కదా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వే ఎరుగుదు అని చెప్పాడు. రెండోసారి మళ్ళా ఆయన యేసు ప్రభు వారు చెప్తా ఉన్నారన్నమాట, అయితే నువ్వు నన్ను ప్రేమిస్తే మరిగో ఈ వీరికంటే, అంటే ఈ చేపలు వలలు నీ వెనకాల ఫాలో అప్, నువ్వు లీడరు కదా అందరిని వేసుకుని తిరగటం, వీటికంటే నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావు అని ప్రభువారు అడిగారు. నీ భార్యని పిల్లల్ని సమస్తాన్ని విడిచిపెట్టి నాతో వస్తావా అని. అవును ప్రభా నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను అన్నాడు. అయితే ప్రభువారు చెప్తున్నారు, నా గొర్రె పిల్లలను మేపుము అని చెప్పారు. నా గొర్రె పిల్లల్ని మేపమంటాడు ఏంటినా, నేను ఆల్రెడీ ఇప్పుడు చేస్తున్నాను కదా అనుకుని, అవును గొర్రె పిల్లల్ని మేపమన్నాడు అని వెంటనే మరి పేతురు ఆ ఫీలింగ్ విని, do you truly love me అన్నది ప్రభువు వారు కనుక్కోవడానికి నిజంగా మూడు సార్లు ప్రశ్నలు వేశారు. ప్రేమిస్తున్నానని చెప్పడం ఈజీ, కానీ ప్రేమించే వ్యక్తిని వెంబడించటం, ప్రేమించే వ్యక్తి కోసం పని చేయడం అనేది ఇంకా అంతకంటే ముఖ్యం. మనం చాలాసార్లు అందరినీ ప్రేమించేస్తున్నామని చెప్తాం కదా, కానీ ఎంతవరకు ఆ వ్యక్తి కోసం మనం పనిచేస్తున్నాం, ఆ వ్యక్తి కోసం మనం బ్రతుకుతున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. మళ్ళీ ఆయన యోహాను కుమారుడు అయిన సీమోను నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అని అడిగాడు. ఏంటి మరోసారి అడిగావు, ఇప్పుడు మళ్ళా నన్ను ప్రేమిస్తున్నావా అని అడుగుతున్నావని అనగానే, అవును ప్రభా నీకు తెలుసు కదా నేను నిన్ను ప్రేమిస్తున్నానని, నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పాడు రెండోసారి కూడా ధైర్యంగా. అప్పుడు ప్రభువారు మూడోసారి కూడా అడిగారు. అప్పుడు ఆయన రెండోసారి అడగగానే ఆయన ఏమన్నారంటే, ముందేమో గొర్రె పిల్లల్ని అన్నాడు, రెండోది నా గొర్రెలను కాయము అన్నాడు, టెండర్ my sheep అని అన్నాడు. గొర్రెలను గొర్రె పిల్లల్ని అంటే ఏంటి అంటే, విశ్వాసులందరినీ నువ్వు బయటకు తీసుకురావాలి, నాయకులకు మాదిరిగా ఉండాలి అని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. మరి ప్రభువారు అంతటితో ఆగేస్తే బాగానే ఉండేది. మూడోసారి కూడా ఏమన్నారంటే, ఈసారి థర్డ్ టైం ఎన్కౌంటర్ చేస్తున్నారు. ఏమని అన్నారంటే, ఆయన యోహాను కుమారుడు అయిన సీమోను నన్ను ప్రేమించున్నావా అని అతను అడిగాను. నన్ను ప్రేమించున్నావా అని మూడోసారి తను అడిగినందుకు పేతురు వ్యసనపడి, ప్రభువా నువ్వు సమస్తమును ఎరిగినవాడు, నిన్ను ప్రేమించున్నాను నీవే ఎరుగుదు అని ఆయనతో చెప్పాడు. ఇంకా విసుగొచ్చింది, ఏంటి ఈయన ఎలా అడుగుతాడు, నీకు తెలుసు కదా సమస్తం నా మైండ్ ఏంటో, అలాగే నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పాడు అనమాట. అంటే అప్పుడు ప్రభువారు మళ్ళీ ఏమంటారు, నా గొర్రెలను మేపుము అని, అంటే నా సంఘాన్ని నువ్వు మేపాలి అని ఒక నాయకత్వాన్ని అతనికి అప్పచెప్తున్నారు. ముందున్న నాయకత్వం ఏంటంటే ప్రభువారి అడుగుజాడలో నడుస్తూ టెండర్లీగా ఏంట్లే ఆటలాగా తీసుకున్నాడు. తర్వాత ప్రభువారిని గుర్చిన దర్శనం, నువ్వు సీమోను నువ్వు సజీవుడైన దేవుని కుమారుడు అని చెప్పి ఒప్పుకున్నాడు. మూడవ విషయం వచ్చినప్పటికీ యేసు ప్రభు వారు ఎవరో లేదో తెలియదని బొంకేశాడు. మూడు సార్లు ఎలాగా కోడి కూయక ముందు మూడు సార్లు బొంకుతామని ప్రభువారు చెప్పారో ఆ మూడు సార్లు బొంకినందుకు మళ్ళీ మూడు సార్లు కన్ఫర్మ్ చేస్తున్నారు ప్రభువారు. మన జీవితంలో కూడా ఎన్నిసార్లు మనం దేవుని కాదన్నామో అన్నిసార్లు అవునని చెప్పిస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన మనల్ని విడిచిపెట్టడు. కాబట్టి ఆయన తండ్రి తండ్రి తన బిడ్డలను ప్రేమించినట్టుగా వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నాడు, లోకానుసారంగా వెళ్ళిపోతున్నాడు, వ్యాపారానికి వెళ్ళిపోతా ఉన్నాడు. ఆయనేమో చేపలు పట్టే జాలరుగా ఉన్నటువంటి ఆయన్ని మనుషులను పట్టే జాలరుగా చేస్తే తిరిగి మళ్ళీ ఏ విధంగా వెళ్ళిపోతున్నాడు? కేవలము ఆయన మళ్ళా మనుషుల్ని చేపలు పట్టే జాలరుగా వెనక్కి వెళ్ళిపోతూ ఉంది. మన బుద్ధి కూడా అలాంటిది. కుక్కతో ఒక వంకర అంటారు కదా, పరిస్థితులు బాగోపోతే యాసిడ్గా ఇదివరకు ఎలా ఉన్నా అలాగే మారిపోతాం. అంతేకాదు, మరి రెండో విషయం మీకు చెప్పాను, గడ్డి గాలికి ఎటు లొంగితే ఎటు వంగితే అటు వంగుతాడు. అలాగే ఈయన కూడా he was a reed, reed become like a evangelist. ఇప్పుడు ఏమైపోయాడంటే అతను ఎవాంజలిస్ట్గా మారిపోతూ ఉన్నాడు. So his occupation change from fisherman to evangelist and his identity change from impetus to rock. ఆయన ఎలాగా ముందు ఫిషర్మ్యాన్గా ఉన్నవాడు ఇప్పుడు ఎవాంజలిస్ట్గా మారిపోయాడు. ఆయన ఐడెంటిటీ ఏ విధంగా మారిపోతూ ఉందంటే చాలా గడ్డి పరకలా ఉన్నటువంటి వాడు he became a rock. దేవుడు ఆ సంఘాన్ని కట్టడానికి పునాది రాయిగా, బండగా పేతుర్ని ఏర్పాటు చేసుకున్నాడు. అంతేకాదు, and his relationship to Jesus changed. ఎలాగా దేవుడు ఆయన్ని క్షమించాడు. తప్పు, మనం తప్పులు అందరం చేస్తాం, బొంకటం పెద్ద నేరం. కానీ బొంకాడు, సనిగాడు, మరి అబద్ధాలు చెప్పాడు, ఆయన ఎవరో తెలియదని ఒప్పుకున్నాడు. కానీ దేవుడు ఎంత ప్రేమ కలిగిన అంటే తిరిగి ఆయన్ని పిలిచాడు. పిలిచి ఏం చేశాడంటే ఆయన వారి మధ్య రిలేషన్షిప్ని పెంచాడు. ఏంటంటే he was forgiven and his relationship to Jesus change. He was forgiven and he finally understood the significance of Jesus words. ఆయన మాటలు ఎలాగంటే యేసుప్రభు వారు చనిపోయే ముందు మాట్లాడిన మాటలు, ఆయన పునరుద్ధానం గురించిన అనుభవాలు ఇప్పుడు బాగా గుర్తుండిపోయినాయి. అందుకే అపోస్తల కార్యంలో ఆయన ఎంత విజృంభించి ఆ యొక్క యేసుక్రీస్తు వారిని గురించిన సాక్ష్యం చెప్పడం, ఆయన మాట్లాడుతున్నప్పుడు పరిశుద్ధాత్మ మరి అగ్ని వలె ఆకాశం నుండి దిగి వారి మీదకు వాలటం, అనేక మంది పరిశుద్ధాత్మను పొందుకోవటం, మరి వేరువేరుగా ఉన్న ప్రజలందరూ యేసుక్రీస్తు వారి యందు ఐక్యత కలిగి ఒక ఐక్యతా సంఘముగా, ఒక యునీక్ చర్చ్గా ఏర్పడడానికి ఆ యొక్క పేతురు గారు కారణమయ్యారు. కాబట్టి యేసుప్రభు వారు మరి అడుగుతా ఉన్నారు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? ఈ ప్రేమ అనేది మనకు చాలాసార్లు తెలుసు. అగపే లవ్, తర్వాత మరి రకరకాలైనటువంటి ప్రేమలు ఆ యొక్క గ్రీకు డిక్షనరీలో మనం చూసినప్పుడు మనకు కనబడతా ఉంటాయి. కనుక ప్రభువారు ఏమడుగుతున్నారంటే, స్నేహితుడిలాగా ప్రేమిస్తున్నావా, తల్లిదండ్రులాగా ప్రేమిస్తున్నాడా, లేకపోతే ఒక వ్యక్తి తన జీవితము ఇతరుల కోసం సమర్పించుకునేటువంటి ప్రేమను అగపే అంటారన్నమాట. అంటే ఏ స్వార్థం ఆశించకుండా, తిరుగు రిటర్న్స్ ఏమీ ప్రతిఫలాలు ఆశించకుండా తను తాను సమర్పించుకునేటువంటి ప్రేమ అగపే ప్రేమ అన్నమాట. ఆ ప్రేమను కలిగి ఉండటానికి, ఆ బ్రదర్లీ లవ్ను చూపించడానికి, are you ever my friend అని పేతుర్ని ప్రభువారు అడిగినప్పుడు మనం ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ రకరకాలైన ప్రేమలు మనకు కనబడుతున్నాయి. ఒకటి అగపే ప్రేమ కనబడుతూ ఉంది. అది అంటే ఏంటంటే self sacrificial love or volitional or more than these, అంటే అందరికంటే నన్ను ఎక్కువగా నువ్వు ప్రేమిస్తున్నావా? రెండోసారి ప్రభువారు పేతురుని దృష్టించి అడిగినప్పుడు దాని అర్థం ఏంటంటే ఆ ఆ యొక్క స్టిల్ నన్ను ఆ ప్రేమతో, అగపే ప్రేమతో ప్రేమిస్తున్నావా అని ప్రభువారు అడిగారు. The third time Jesus used the word translated into Greek phileo, signifying affection or affinity or brotherly, and asked in effect, are you even my friend? Each time Peter responded with the word translated into Greek as phileo. మూడు సార్లు అడిగినా ప్రభువారిని ఫిలియోగానే, అంటే ఒక స్నేహితుడితో మాట్లాడినట్టుగానే మాట్లాడాడు. But Jesus doesn't settle for quick superficial answers. Peter, he was a way of getting to the heart of the matter. Peter had to face his true feelings and motives when Jesus confronted him. How do you respond if Jesus asked you?
పేతురు తను తాను సమర్పించుకున్నాడు. సమర్పించుకొని పుస్తకాలు రాశాడు. మొదటి పేతురు పత్రిక, రెండవ పేతురు పత్రిక. ఆ మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయం కనుక మనం మనం చూసినట్టయితే ఎంత గొప్ప లీడర్గా అందరి ముందు నా అంతట హీరో లేడు అని చెప్పుకున్న ఆయన ఏ విధంగా తగ్గిపోయాడో మనం చూస్తే చాలా ఆశ్చర్యం వేస్తుంది పేతురు విషయంలో. చూడండి, ఐదవ అధ్యాయంలో తోటి పెద్దను క్రీస్తు శ్రమలను గూర్చిన సాక్షిని బయలుపరచబడు మహిమలో పాలివాడిని నేను మీలోని పెద్దలను హెచ్చరిస్తున్నాను. సంఘ పెద్ద లేకపోతే నాయకుడు, నిజానికి కరిష్మాటిక్ లీడరా, లేకపోతే సేవా నాయకుడా, లేకపోతే ప్రభావితం చూపగలిగిన నాయకుడా అంటే ఇప్పుడు ఏమంటున్నా అంటే తోటి పెద్దను, నాయకుడి మాట కూడా తీసేశాడండి. తీసి నేను మీతో సంఘంలో ఉన్న పెద్దలకి, డీకన్స్కి వాళ్ళకి రాస్తూ నేను తోటి పెద్దని ఎలా అంటే క్రీస్తు శ్రమలను గూర్చిన సాక్షిని, మరి బయలుపరచబడు మహిమ గురించి నేను మీలోని పెద్దల్ని హెచ్చరిస్తున్నానంటూ ఏమంటే బలిమి చేత కాక దేవుని చిత్త ప్రకారము ఇష్టాపూర్వకంగా దుర్లాభేపేక్షతో కాక సిద్ధ మనసుతోను మీ మధ్య ఉన్న దేవుని మందను పై విచారణ చేయొచ్చు, దాన్ని కాయుడి. సో ఇప్పుడు మందకి మాదిరిలుగా ఉండవలసిన వాళ్ళు ఎలా ఉండాలట? పై విచారణ ఏ విధంగా చేయాలి? బలంతో కాదు, నీ యొక్క మైటీ పవర్ చూపించుకోవడం కాదు, పెత్తనం చేయడం కాదు, అంటే అథారిటేటివ్ స్టైల్ కాదు. నువ్వు ఎలా ఉండాలి? దేవుని చిత్త ప్రకారము ఇష్టపూర్వకంగా దేవునికి వాలంటీర్గా నిన్ను నీవు సమర్పించుకుంటూ, మరి దుర్లాభేపేక్షతో ఏమో లాభాలు సంపాదించుకుందాం, గొప్ప పేరు సంపాదించుకుందాం అది కాదు. నువ్వు సిద్ధ మనసు, దేవునికి సమర్పించబడటానికి సిద్ధంగా ఉన్న మనసుతో మరి నీ మధ్య ఉన్న మందను పై విచారణ చేయొచ్చు, దాన్ని కాయుడి అంటున్నారు. దాన్ని కాపలా కాయండి. పేతురు గారి అనుభవాలు ఎంతగా మారిపోయింది. అవి మారిపోయిన తర్వాత మీకు అప్పగించబడిన వారిపైన ప్రభు అయినట్టుండక మందకు మాదిరిగా ఉండండి. ప్రభువు పెత్తనాలు చెయ్యొద్దు, అధికారం కాదు. మీరు చాలా సంఘాలు జరుగుతుంది ఏంటంటే ఆ బాస్ ఏం చెప్తే అదే వినాలి. దేవుని వాక్యం పక్కన పెట్టాలి. బాస్ చెప్పిన ఆచారాలు నియమాలు నిర్దిష్టంగా ప్రవర్తించకపోతే ఆ సంఘంలో ఆయనకు గుర్తింపు రాదు. కనుక ఈరోజు మందకి ప్రభువులు అయిపోతున్నారు అందరూ, లేదా యెహెజ్కేలు చెప్పినట్టు మంద కాపర్లని వాళ్ళే తినేస్తున్నారు. కనుక ఈరోజు ఆయన ఏమంటున్నాడంటే పేతురు గారు, మీరు మందకి మాదిరిగా ఉండండి ప్రభు అయినట్టుండక, ఎందుకంటే ప్రధాని కాపరి ప్రత్యక్షమైనప్పుడు మీరు వాడబారని మహిమా కిరీటము పొందుతారు. కనుక నాయకునికి ఉండవలసిన లక్షణం ఏంటంటే you have to humble yourself. నిన్ను నువ్వు తగ్గించుకో.
యేసు ప్రభువారు ఎలాగా దాసుని రూపం దాల్చుకుని రిక్తుడిగా ఈ లోకానికి వచ్చాడు, నిన్ను నీవు దా నువ్వు తగ్గించుకోవాల్సి ఉంది అని మందకి కాపర్లుగా మాదిరిగా ఉండే పెత్తనాలు చెయ్యొద్దు అంటే ఈరోజు ప్రతి నాయకత్వంలో పెత్తనాల ధోరణే కనపడుతుంది. ప్రజల్ని ప్రేమించేవారు లేరు, వారి బలహీనతల్లో వారిని ఆదుకునేటువంటి వారు లేరు, వారి కష్టాల్లో కన్నీరు తుడిచేవారు లేరు. ఈరోజు పేతురు లాగా మన అందరి జీవితాలని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయాలంటే ప్రభువు దగ్గర మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే హంబుల్నెస్. మనం మనం తగ్గించుకోవడం, మన స్వార్థం, మన సొంతం, మన పిల్లలు, మనము. ఇప్పుడు మన సేవకులు అందరూ కూడా ఏంటంటే వాళ్ళు అయిపోయాక వాళ్ళ పిల్లలు సేవా నాయకులు అయిపోతారు. ఇంకా ఇంటి సంఘంలో ఎవరు నాయకులుగా వాళ్ళు ఎంకరేజ్ చేయరు. అది దేవుడు చేయలేదు కదా ఆ పని. కనుక దేవునికి ఇష్టమైన వారిగా సంఘం అంతటిని ప్రేమించాలి. ఏక మనసు కలిగి ఉండాలి, ఏకాత్మ కలిగి ఉండాలి. సహోదర ప్రేమను కలిగిన వారే ఆ నిన్ను వలే నీ పొరుగువాన్ని ఎలా ప్రేమించమని దేవుడు చెప్పాడు. అటువంటి ప్రేమను మనం కలిగి ఉంటే అప్పుడు ఆ త్యాగం, ఆ యొక్క ప్రభు వారి రూపం మనలోకి వచ్చినప్పుడు మనం చూడగానే మిగతా వారు కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయబడతారు, మనల్ని వెంబడిస్తారు. ఎందుకంటే మనలో ఉన్న సేవా తత్పరత, పనికి మనం పనివారిగా ఎలాగ ప్రభువు తన శిష్యుల పాదాలు కడిగారో ఆ విధమైనటువంటి సేవా నాయకునిగా మనం జీవించినప్పుడు అనేకుల చేత ఆకర్షింపబడతాము, ప్రభు ప్రేమను ఇతరులకు పంచిపెడతాము. కనుక పేతురు జీవితాన్ని మనం ఆలోచించినప్పుడు ఆయన ఒక చేపలు పట్టే జాలరి, కానీ ఈరోజు గొప్ప ఎవాంజలిస్ట్. ఆయన ద్వారా ఆది సంఘానికి పునాది వేయబడింది. ప్రభువారు చనిపోయినప్పుడు శిలువ మరణం తీసుకున్నట్టుగానే ఆ రోమన్ చక్రవర్తి నీరో చక్రవర్తి ఆయనకు మరణం విధించినప్పుడు నాకు శిలువ మరణం వద్దు, ఎందుకంటే ఆ గొప్పవాని మరణం పొందే అర్హత నాకు లేదు, నన్ను తలక్రిందులుగా సిలువ వేయండి అని అడిగాడు. అంత తగ్గుదల నీలో నాలో ఉన్నప్పుడే మనము సంఘానికి, దేశానికి మాదిరి నాయకత్వాన్ని వహించగలం. అనేకులు నీ యొక్క నాయకత్వం చేత ఆశీర్వదింపబడతారు. ప్రభు వాక్యమును దీవించునుగాక. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధ ఘనమైన తండ్రి, ఈ వాక్యం ద్వారా నన్ను మమ్మలను హెచ్చరించినందుకు వందనాలు. సమాజంలో ప్రభువా భయంకరమైన పరిస్థితులు ఉన్నప్పుడు మీరు చూపిన మాదిరి సేవ, ఆ నాయకత్వాన్ని మేము పొందుకొని ఇతరులకు అందించే వారంగా మా జీవితాలను దర్శించమని, ఉంచిన ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని, వారి కుటుంబాలను దీవించమని, బిడ్డలకు మంచి విజయాలు దయచేయమని, వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు వివాహాలు దయచేయమని, ఉద్యోగాల కోసం ప్రభువా ఆయా సమస్యల్లో వేదంతో బాధతో ఉన్న వారి కోసం ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ప్రియులను పోగొట్టుకున్న దుఃఖములో ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవా, మా దేశాన్ని మమ్మలను మీరు కాచి కాపాడమని ప్రభువా, నీ చిత్తమైతే మళ్ళా కలుసుకునే నామాన్ని బట్టి స్తుతించే భాగ్యం అందరికీ దయచేయమని యేసుక్రీస్తు వారి మిక్కిలి పుణ్యమైన నామాన్ని బట్టి బ్రతిమలాడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. God bless you.